నిన్న ఆదివారం బీకేబీ రెస్టారెంట్లో జరిగిన ఉభయ రాష్ట్రాల కమ్మవారి సేవా సంఘం సదస్సు ఆత్మీయ సదస్సు గురించి సాక్షి పేపర్లో వచ్చిన విషపురాతల గురించి మిమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను మేము గత నవంబర్లో జరిగిన వనభోజనాలు కార్యక్రమం బాగా సక్సెస్ అయినప్పుడు నల్మూల నుండి వచ్చిన పెద్దలు సూచన మేరకు ఒకసారి సమావేశం అందరం కమ్మ పెద్దలందరూ సమావేశం మనకు సంబంధించిన పేద కుటుంబాలకి మనం ఏదో ఒకటి చేయాలి వివిధ జిల్లాలు వివిధ సంఘ పేర్ల మీద సంఘాలు ఉన్నాయి అలా కాదు అందరం ఒక తాటిపైకి వచ్చి మనం నమ్ముకున్న మన కమ్మ సోదరి సోదరి అలాగే పేద కుటుంబాలకు వైద్య విద్య అలాగే ఉపాధి కల్పిద్దాం మన వంతు మనం కృషి చేద్దాం దీన్ని చేయాలంటే మనం ఎక్కడోసారి ఒకసారి సమావేశం అవ్వాలి అని నిర్ణయించాం దానికి అనుగుణంగానే గతలో జరిగిన కొన్ని సమావేశాలు మహానాడవునండి అమరావతి రైతుల యాత్ర అండి ప్రకాశం జిల్లా వచ్చేటప్పటికే బాగా సక్సెస్ అయినని చెప్పేసి రాష్ట్రంలో అందరూ నోటా చెప్పుకున్నారు అదేవిధంగా మనకు సంబంధించిన సమావేశం కూడా ప్రకాశం జిల్లాలో సెంటిమెంట్గా పెట్టుకుంటే బాగుంటుందని పెద్దల సూచన మేరకు మేము వీకేబి రెస్టారెంట్లో ఏర్పాటు చేయడం అనేది నలుమూలల జిల్లాల నుంచి తెలంగాణ నుంచి జిల్లాకు ఐదుగురు ఆరు పెద్దలు ఎప్పుడూ మేము కూడా చూస్తుంటాం ఆ పెద్దల్ని చాలా బిగ్ షార్ట్స్ వాళ్ళ నిమిషం కూడా తీరిక ఉండదు జిఎస్ఎల్ మెడికల్ కాలేజీ గని భాస్కర్ రావు కానీ టీటీడీ మెంబర్ కోటేశ్వరరావు కానీ గూడూరు సత్యనారాయణ గారు కానీ సాధినేని కోటేశ్వరరావు కానీ అలాగే రాయుడు గారు కానీ తానా అధ్యక్షులు కోమడి జయరాం గారు కానీ లోకల్లో మేము ఎవరిని పిలవలేదు ఓన్లీ కమిటీ సభ్యులు అలాగే ఒకటి ముఖ్యులు ఏదన్నా విద్యా సంస్థల అధిపతులు కానీ ఇతర బిజినెస్ కమ్మ అధిపతులు కానీ మేము దీనికి ఆహ్వానించాం దానిలో కొంతమంది వచ్చారు కొంతమంది ఆదివారం వాళ్ళ కార్యక్రమాలు ఎంపిక పోయి రాలేపోయారు దీనిని సాక్షిపత్రిక వక్రీకించి తనకు నచ్చిన భాష రాసుకుంది నన్ను టార్గెట్ చేసిందో మరి ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేస్తుందో మా ఇద్దరి మీద విశ్రంసంతో రాసింది నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మీకేమున్న దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా మమ్మల్ని ఎదుర్కోవచ్చు లేదా ఎమ్మెల్యే గారి మీద కాపు ఎమ్మెల్యే గారిని ఎదుర్కోవచ్చు నా భుజం మీద తుపాకీ పెట్టి ఎమ్మెల్యే గారిని కాల్చల్ తాయన్న ఉదీసి నన్ను డిమోరలైజ్ చేయాలంటే మేమేమి ఐదారి పడేవాళ్ళం కాదు మీరు ఎంత రాస్తే అంత బలపడతాం మేము ఎలక్షన్ టైంలో మేము జనార్దన్ గారి ఫ్యామిలీ మెంబర్స్ ఆయన ఫ్యామిలీతోనే ఉంటాం ఎప్పుడు మేము కుటుంబ సభ్యులాగా ఉంటాం కాబట్టి ఎలక్షన్ టైంలో ఆయన పనిచేస్తాం పదవుల కోసము కాంట్రాక్టుల కోసము ఆయన చుట్టూ తిరగం ఆయన ఏదన్నా మాకు పని అప్పుడు అంతవరకే మేము చేసి ఆ దరిదాపులో కూడా కనపడం మాకు సంబంధించిన మా వ్యాపారాలు సామాజిక సేవలు ఇంకా రకరకాలు ఉండి ఇప్పుడు కొత్తగా మేము సంఘం ఇప్పుడు స్థాపించుకున్నాం దీన్ని బలోపేతం చేసే పనిలో మేము ఎంక్ నిమగ్నై ఉన్నాం దీన్ని ఆసరాగా చేసుకుని ఎవరో కొంతమంది స్వార్థపరులో లేదా మరి కావాలని సాక్షి పత్రిక రాస్తుందో మేము అది కూడా చట్టపరమైన చర్యలు తీసుకోమని ఎస్పీ గారిని కలుస్తాం మేము దీని మీద కోర్టు కూడా వెళ్తాం సూట్ వేస్తామని చెప్తున్నాం దీన్ని అందరూ ఖండించాలి ముక్తకంఠంతో సాక్షి పేపరు కమ్మ సంఘం మీద రాసినట్టు ఇతర ఏదైనా సంఘాల మీద రాసే ధైర్యం ఉందేమో చెప్పాలి నిజ నిజాలు తెలుసుకోకుండా నువ్వు లోనకొచ్చి చూసినట్టు తొంగి చూసినట్టు ఏదో రాసి నిన్న జరిగిన మీటింగ్ ఏంటి మీరు రాసిన ఏంటి మీరు అనుకుని మీ దీనివల్ల మేము ఏదో ఒక మేము గొడవలు అయిపోతాయి ఒకళ్ళకు ఏదో లోకలుగా ఉండే ఎమ్మెల్యే గారికి మాకు ఏదో గ్యాప్ సృష్టించాలని పొలిటికల్కి వచ్చేటప్పటికి ఎమ్మెల్యే గారే మా లీడర్ ఇది ఎమ్మెల్యేకి ఈ సంఘానికి ఎమ్మెల్యే గారికి మీటింగ్కి ఏం సంబంధం ఆయన ఎక్కడో అబ్రాడ్ వెళ్ళారు ఆయన లేకుండా మీటింగ్ ఎలా పెడతారంటాడు ఒక ఆయన దానికి ఇది సంబంధం అందరూ కుల సంఘాలు ఎమ్మెల్యే గారితో పెట్టుకుంటారు మీటింగ్లో అలాగే పదవుల గురించి ఏదో రాశారు ఎప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత ఏ రోజు నేను ఏ పదవి అడగలేదు ఏ ట్రాన్స్ఫర్ కూడా అడగలేదో ఏ రికమెండేషన్ కూడా చేయలేదు అడగబోనని కూడా చాలా మీ టీవీ ఇంటర్వ్యూలో అడిగినప్పుడు కూడా చెప్పాను నాకు ఆ పదవులు అవసరం లేదు నాకు ఉండే పనులు లేకుండా ఆ పదవుల కన్నా ఎక్కువే నేను అందరిలో జనంలో మెప్పు పొందాను ఆ పదవులు నాకే పెద్ద ఇంపార్టెంట్ కాదు పదవి కావాలన్నప్పుడు నేను అడుగుతాను అయింది ఇబ్బంది లేదు మేము అంతా కలిసిమెలిసి చాలా చక్కగా ఉంటాం ఏమొచ్చినా మా సమస్య వచ్చినా లేకపోతే నా దగ్గరకు వచ్చిన దగ్గర ఆయన దగ్గర మీరు తీసుకెళ్ళి నేను పని ఉంటాం ఏదో ఆయన మాకు ఏదో వచ్చినప్పుడు ఫోన్ చేసినా కానీ మేము ఎమ్మటి స్పందించి ఆయన చేసి మళ్ళీ జరిగిందని చెప్తాం దాని నిమిత్తం మీ అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది మిగతా సభ్యులు కూడా దీని గురించి మీతో మాట్లాడతాను